హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరే బాగున్నారా? నేనైతే చాలా బాగానే ఉన్నాను. ఈ వెన ఈ వెనక కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఈ ఈ పనస చెట్టు అనేది మాకు ఎప్పుడైనా చివరి దాకా అంటే ఆగస్టు అక్టోబర్ దాకా ఆ టైం దాకా ఈ పనస పళ్ళు అనేది ఉంటాయి. కానీ మేము ఈ రైతు బజార్ వాళ్ళు తీసుకెళ్ళిపోవడం వలన మాకు ఉండ ఉండట్లేదు. అంటే తీసుకెళ్ళడం అంటే వాళ్ళు ఫ్రీగా తీసుకెళ్ళట్లేదు, వాళ్ళు కూడా ఆ సెట్ వచ్చిద్ది ఎప్పుడైనా మాకు చివరి దాకా ఉంటుంది. అలాగనేసి మొన్న ఈ కొన్ని పళ్ళు తీసాము, తీసి రైతు బజార్ వాళ్ళు అలాగే తీసి మార్కెట్ తీసుకెళ్ళడానికి.
మా అన్న అయితే ఆ పై కొమ్మకి ఎక్కి ఆ పనస పళ్ళు దింపుతున్నాడు. ఈ మార్కెట్ వాళ్ళు తీసుకెళ్దామంటేనే దింపివ్వండి అని చెప్తే దింపి ఇస్తున్నాము.
లేదు నో బస్లే మదే బంది తెచ్చి ఉత్తరాయి.
మెల్లిగా మెల్లిగా దింపుదాం, ఎందుకు కంగారు ఎందుకు. మా నాన్నలు అయితే తినడానికి ఉంచుతామని చెప్పిన ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ తింటారు కదా, ఈ సంవత్సరాన్ని ఈసారికి మాకు ఇచ్చేయండి అనేసి బతిమాలుతున్నారు, అందుకు ఇచ్చేసాము.
యా అలా వెనక జులా డోరీ జులా డోరీ జులా రే యా గగడ.
పైనుంచి దింపిస్తుంటే కింద అయితే మా పెద్దనాన్న వాళ్ళు అలాగే కట్ట ఆ కట్టు విప్పి ఒక దగ్గర పెడుతున్నారు. వాళ్ళైతే ఒక దగ్గర కూడబెడుతున్నారు. మేము మా అన్నతో అయితే పనసపళ్ళు అన్ని కోసి కోసి కట్టి దింపేసి ఇస్తున్నాము. ఈ విధంగానే ప్రతి పనసపళ్ళు ఎన్ని ఎన్ని అంటే ఒక ఏడు ఎనిమిది అనుకుంటాం, ఏడు ఎనిమిది ఉంటాయి. అవి మొత్తం దింపాలి ఇప్పుడు, దింపేసి ఇవ్వాలి వాళ్ళకి. ఇప్పుడు దింపుతున్న పనసపళ్ళు అయితే చివరిది లాస్ట్ చిన్నది ఉంది, ఇది తినడానికి ఉంచుకుందాం అంటున్నాము. మరి తీసుకెళ్ళిపోతారో ఉంచుకుంటారో తెలియదు మా వాళ్ళైతే. మొత్తానికైతే ఉంచుదాం అంటున్నాము. ఒక పనసపళ్ళు అయితే యాభై రూపాయలు ఆ రేట్లోనే తీసుకెళ్తుంటారు ప్రతి సంవత్సరం. కానీ నెక్స్ట్ ఇయర్కి అలా కాదు, ఒక ఐదు రూపాయలు అలాగే ప్రతి సంవత్సరం ఐదు రూపాయలు ఐదు రూపాయలు పెంచుకుంటూ పోతాము.